ఇప్పుడు IMDb ఉందన్నమాట. అదెందుకు సెప్టెంబర్ ఉంది, సెప్టెంబర్లో మోస్ట్ యాంటిసిపేటెడ్ బాగా జనాలు ఎదురు చూస్తున్నటువంటి సినిమా మీరు ఏదేమనుకుంటారు? ఏం మాట్లాడుతున్నావు బ్రో, సెప్టెంబర్ అంటే మా OG month. ఖచ్చితంగా ఈ మంత్లో మోస్ట్ యాంటిసిపేటెడ్ బాగా జనాలు ఎదురు చూసేది 100% OG కోసం అని చెప్పి మీరు అనుకున్నారా? మిస్టేక్ అయిపోయారు. సో బాగా ఎదురు చూస్తుంది మిరాయి సినిమా కోసం అంట. ఇది విని నేను కూడా షాక్ అయ్యా అనమాట. ఎందుకంటే ఇక్కడ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సినిమా ఉంది, అయినప్పటికీ ఇంకో 4 రోజుల్లో రిలీజ్ అయ్యేటటువంటి మిరాయి కోసం అందరూ 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు అనేటటువంటిది IMDb తెలియజేస్తుంది. అక్కడికి వెళ్ళి ఓటింగ్ వేస్తారనమాట, ఏ సినిమా కోసం మీరు బాగా ఎదురు చూస్తున్నారు, మోస్ట్ యాంటిసిపేటెడ్ సినిమా ఏంది అని చెప్పి IMDbలో ఒక ఓటింగ్ ఉంటుంది. దాంట్లో అయితే మిరాయికి ఆల్మోస్ట్ 33% దాకా ఓటింగ్ అయితే రావడం జరిగింది. ఓజీకి 16% వచ్చింది. మరి ఇదేంది బ్రో, పవన్ కళ్యాణ్ గారిని పక్కన పెట్టుకొని తేజ సజ్జాని ఎవరు ఎక్కుతారని చెప్పి మీకు అనిపించవచ్చు. కంటెంట్ మ్యాటర్స్ అనమాట. మనోడు కంటెంట్తో వస్తాడు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు అనుకుంటున్నారు. మరి చూడాలి ఆ కంటెంట్ ఏమైంది అనేటటువంటిది. పవన్ కళ్యాణ్ గారు.